ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్ములను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి అంశము, ఎల్లప్పుడూ ప్రార్థన చేయటం సాధ్యమేనా? నేటి ధ్యానం కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని చదువుకుందాం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనములో ఎడతెగక ప్రార్థన చేయుడి అని బైబిల్ గ్రంథం మనలను ఆదేశిస్తోంది. Pray without ceasing. ఎడతెగక ప్రార్థన చేయాలి అంటే ఇది మనకు సాధ్యమేనా? క్రైస్తవులైన మనకు గృహకృత్యాలుంటాయి, వృత్తులుంటాయి, ఉద్యోగాలుంటాయి. ఇవన్నీ నిర్వహిస్తూ ఎడతెగక ప్రార్థన చేయటం ఎలా కుదురుతుంది అని అనేక మంది అనుకుంటూ ఉంటారు. ఎడతెగక ప్రార్థన చేయమని చెప్పిన పౌలు కూడా తన పోషణ నిమిత్తం గుడారాలు కుట్టాడు. గుడారాలు కుడుతూ ఎడతెగకుండా ప్రార్థన ఎలా చేయగలిగాడు అపోస్తులైన పౌలు? పౌలు యొక్క ఉద్దేశాన్ని అర్థం చేసుకోవటానికి విశ్వాస వీరునిగా పేరుగాంచిన జార్జ్ ముల్లర్ గారి యొక్క వ్యాఖ్యానాన్ని కూడా పరిశీలించాలి. ఒక ఆయన జార్జ్ ముల్లర్ గారిని ప్రతిరోజు మీరు ఎంత సమయము ప్రార్థిస్తారు అని అడిగాడట. అప్పుడు ముల్లర్ గారు, నేను ప్రతిదినం గంటల తరబడి ప్రార్థన చేస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ వ్యక్తి అడిగాడు, మరి గంటల తరబడి మీరు ప్రార్థన చేస్తే మీ కార్యకలాపాలన్నీ ఎవరు చేస్తారు అని ప్రశ్నించాడు. అప్పుడు ముల్లర్ గారు, నేను ప్రార్థనాత్మతో జీవిస్తున్నాను, నేను నడుస్తున్నప్పుడు ప్రార్థన చేస్తాను, ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రార్థన చేస్తాను, ఏదైనా పని చేస్తున్నా ప్రార్థిస్తూనే పని చేస్తాను అని చెప్పాడు. ప్రియులారా, క్రైస్తవులైన మనందరము కూడా ఈ విధమైన ప్రార్థన అనుభవాన్ని పొందుకోవాలి. మనం ఏదో పొద్దుట ఒక్కసారి ప్రార్థన చేసేసి ఆపేయటం కాదు, ప్రార్థిస్తూనే ఉండాలి. రోజంతా ఏ పని చేస్తున్నా ప్రార్థిస్తూ ఉండొచ్చు. స్త్రీలైతే అంట్లు తోమేటప్పుడు ప్రార్థన చేయవచ్చు, వ్యవసాయ పనులు చేసేటప్పుడు, ధాన్యాన్ని ఆరబెట్టేటప్పుడు, పొలాన్ని దుక్కి దున్నేటప్పుడు, లేక మీ దైనందిన ఆఫీస్ పనుల్లో నిమగ్నమై ఉన్న ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండటం అనేది సాధ్యమే. అయితే ఈ విధంగా ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలి అంటే పరిశుద్ధాత్మ చేత మనం నడిపించబడాలి. మనము చదువుకున్న మూలవాక్యములో అపోస్తలుడైన పౌలు అదే చెప్తాడు. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు. ప్రతి సమయములో ప్రార్థించాలి అంటే మనకు పరిశుద్ధాత్మ సహాయము కావాలి. పరిశుద్ధాత్మ సహాయము లేనిదే మనము ప్రతి సమయములో ప్రార్థించలేము. ఏదో ఉదయాన్ని మొక్కుబడిగా ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసి, మరలా రాత్రి పండుకునే ముందు మరొక 2 నిమిషాలు ప్రార్థన చేసి ప్రార్థన అయిందనిపిస్తామే గాని దినమెల్లా ప్రార్థన చేయాలంటే పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ప్రార్థన చేసినప్పుడే ఆ అనుభవాన్ని మనము పొందుకోగలం. ఈ మాటలు వింటున్న నా ప్రియ వీక్షకులారా, మీరు ఆశిస్తే పరిశుద్ధాత్ముడు మిమ్మలను అట్టి ప్రార్థనా పరులుగా తయారు చేస్తాడు. ప్రార్థన అభిషేకం మీ మీదకు వస్తుంది. ప్రార్థన ద్వారా ప్రతి సమయములో ప్రతి విషయమును గూర్చి మీరు ప్రార్థిస్తారు, విజ్ఞాపన కూడా చేస్తారు. బహుశా మీలో చాలా మంది మీ ప్రార్థనకు జవాబులు పొందుకోకపోవడానికి గల కారణం నిరంతరము మీరు వాటి గురించి ప్రార్థన చేయకపోవటమే. గనుక నిరంతరము మీరు ప్రార్థన చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము నిరంతరము ప్రార్థన చేసే కృపా భాగ్యాన్ని మాకు దయచేయండి. ప్రార్థన ఒక అలవాటుగా, ఒక అభ్యాసముగా, ఒక జీవితముగా, ఒక ఊపిరిగా మేము పీల్చుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.